ఇప్పుడు మనం Kakinadadistrict prathipadu నియోజకవర్గం నగర పంచాయతీ yeleswaram Balaji Chowk సెంటర్లో ఉన్నాం. గత బుధవారం నాడు ఇదే సెంటర్లో రాష్ట్రాన్ని కుదిపేస్తున్న బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఒక వార్త చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత బుధవారం ఏదైతే నగర పంచాయతీ కమిషనర్ ఉన్నారో ఆయన కోడి మాంసం దుకాణాలకు, కోడిగుడ్లు అమ్మే వారికి సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుండి లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు కూడా ఈ యొక్క మాంసం దుకాణాలు నిలుపుదల చేయడం జరిగింది. అయితే ఇవాళ ఆదివారం కావడం, ఆదివారం ప్రతి ఒక్కరికి కూడా పక్కా ముక్కా లేనిదే ముద్ద దిగని పరిస్థితి. ఈ కోవలో ఈ రోజు కోడి మాంసం దుకాణాల వ్యాపారులకు రెక్కలు వచ్చినట్టు అయ్యింది. దీనికి సంబంధించి మన అధికార న్యూస్ ఇప్పటికే కోడి మాంసం దుకాణాల దగ్గరికి వెళ్ళి అసలు ఎవరు పర్మిషన్ ఇచ్చారు ఏంటని చెప్పేసి అడగడం జరిగింది. అలాగే నగర పంచాయతీ కమిషనర్ ఆ ఫోన్ ద్వారా కూడా ఆయన్ని మనం అడగడం జరిగింది. అయితే ఈ యొక్క బర్డ్ ఫ్లూ ఎక్కడికక్కడ ప్రతిరోజు ఆ విజృంభిస్తూ ఉండడం, అలాగే ఇటు ఏపీ అటు తెలంగాణలో కూడా మాంసం దుకాణాల్లో మాంసాన్ని విక్రయం విక్రయించకుండా అధికారులు ఎక్కడికక్కడ చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఇదే కోవలో గతంలో మనం కమిషనర్ గారిని అడిగినప్పుడు ఆయన తెలిపిన విషయం అదే, ఈ రోజు కూడా తెలిపిన విషయం ఏంటంటే మాకు ఉన్నతాధికారుల నుంచి ఎటువంటి సమాచారం లేదు, అయినప్పటికీ ప్రజల ఆరోగ్య దృష్ట్యా మేము ఈ యొక్క షాపుల్ని నిలుపుదల చేయడం జరిగింది. అయితే ఈ రోజు మరి ఆదివారం కదా, షాపులన్నీ తెరిచున్నాయి, రెండు రోజులు ఆపారు, షాపులన్నీ తెరిచున్నాయి. మరి ఈ రోజు ఆదివారం కదా, దాని గురించి మీరు ఏమంటారు అని అడిగితే మేమైతే మాత్రం ఎవరికి ఎటువంటి పర్మిషన్లు ఇవ్వడం ఇవ్వలేదు అని చెప్పేసి కమిషనర్ తెలపడం జరిగింది. కానీ ఇక్కడ ఏదైతే ఈ యొక్క కోడి మాంసం దుకాణ దుకాణదారులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి అధికార న్యూస్ వెళ్ళి అడిగినప్పుడు మాకు కమిషనర్ వారు పర్మిషన్ ఇవ్వడం జరిగిందని కొంతమంది, మేమే వేసుకున్నామని కొంతమంది, ఇలాగా కొంత లేని సమాధానాలతో వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఒక వ్యక్తి అయితే మాకు ఆల్రెడీ పర్మిషన్ ఉంది అమ్ముకోవడానికి, డైరెక్ట్ గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ఈ యొక్క పర్మిషన్ ఇచ్చిందంటూ ఒక జీవో కాపీని కూడా చూపించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కొంతమంది తినాలి, కొంతమంది తినకూడదు అంటున్నారు. ప్రజలు అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. అలాగే ఇదే విషయానికి సంబంధించి ఇక్కడ ఏదైతే ఆ కోడి మాంసం దుకాణాల వ్యాపారాలు చేస్తున్నారో ఆ వ్యాపారస్తుల్ని ఎవరిచ్చారు పర్మిషన్లు అనేది వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరిచ్చారు పర్మిషన్? అలాగే ఎలా కోసేస్తారు? కరెక్టే. ఇప్పుడు కోళ్ళకి జబ్బులు వచ్చినాయి ఆపేయమని కమిషనర్ గారు చెప్పారు కదా.
పర్మిషన్ ఎవరు ఇచ్చారు అబ్బాయి?
చంటి గారు వెళ్ళారండి. చంటి గారు మాట్లాడారు.
ఎవరితో మాట్లాడారు చంటి గారు?
చంటి గారు వెళ్ళి మొత్తం ఇవాళ ఒక రోజుకే
అలాగే ఎవరు ఎవరు మాట్లాడారు?
చంటి గారు చంటి గారు కోడి మాంసం కుట్రోళ్ళు అందరూ వెళ్ళండి.
వాళ్ళందరూ కలిసి వెళ్ళారు సార్, పెట్టుకోమంటే
ఎక్కడికి వెళ్ళారు?
తెలియదు సార్ మరి.
అదే ఎక్కడికి వెళ్ళారు తెలియాలి కదా.
వాళ్ళందరూ పెట్టారు కదా సార్.
అందరి దగ్గరికి వెళ్ళి వస్తున్నాను, మొత్తం అన్ని షాపులు కలిపే, మీ ఒక్కడికే ప్రత్యేకంగా ఉండదు కదా.
ఈ లోకల్లో ఇంకా మరి కోళ్ళ పార కోళ్ళ షాపులకి ఇంకో అది ఆయనే కదా, చంటి గారే కదా ఇంక పెట్టుకోమన్నారు.
చంటి గారు పెట్టుకోమన్నారా?
చంటి గారు కాదు సార్, ఇంకా అందరూ
అందరూ కలిసి మాట్లాడారండి.
ఎవరితో మాట్లాడారు అది చెప్తే సరిపోద్ది కదా.
అదే తెలదండి పొద్దున్న.
ఇప్పుడు జనాలు అయితే ఇబ్బంది పడుతున్నారు. నగర పంచాయతీ వాళ్ళు అయితే ఆపమని చెప్పారు, రెండు రోజులు ఆపారు. అది కూడా మా వార్త వచ్చే వరకు ఎవరో ఆపమని చెప్పలేదు. మా వార్త వచ్చింది, ఆపారు. ఆపిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకా ఎటువంటి ప్రభుత్వం నుంచి కానీ ఛానల్స్ నుంచి కానీ ఎటువంటి ఆదేశాలు రాలేదు. దాని మీద ఎవరు ఎవరు ఇచ్చారు పర్మిషన్ ఏంటి
సార్ మరి ఇది నిన్న మా బండి వాళ్ళకి ఇచ్చారు సార్. ఇది ఏంటిది?
ఒకసారి చూపించండి.
ఇది గవర్నమెంట్ నుంచి వచ్చింది కదా సార్. మొత్తం మా కోళ్ళ బళ్ళు వాళ్ళు అన్నిటికి వచ్చింది సార్ ఇది.
ఇప్పుడు ఇది దాన్ని చదివారా మీరు?
సార్ ఏదండి?
ఇది చదివారా? దీని మీనింగ్ ఏమైనా తెలుసా మీకు?
నేను చదవలేదు. అంటే A P east Godavari west Godavari కోళ్ళ బళ్ళు ఆఫ్ చేయొద్దని చెప్పేసి పెట్టారు సార్.
మీ కోళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
ఇది ఎక్కడి నుంచి ఉంది సార్? ఈస్ట్లో ఉంటే ఈస్ట్లో కొంటాం, వెస్ట్లో ఉంటే వెస్ట్లో కొంటాం సార్.
అలా కాదు, ఎక్కడి నుంచి మీకు మీరు పలానా వ్యాపారం దగ్గర నుంచి కొంటారు కదా. ఇప్పుడు సమ్మం ఎన్ని కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది?
ఒక రోజు ఒక రోజు ఒక కిలోమీటర్లు పట్టిస్తారు సార్.
ఇప్పుడు మన మీ ఏరియాకి, అదే ఇప్పుడు మీ షాప్కి ఎక్కడి నుండి తెస్తున్నారు? ఇవాళ ఎక్కడి నుండి తెచ్చారు చెప్పండి.
మేము ఇవాళ నైట్ అయితే అనపర్తి ఏరియా నుంచి వచ్చాం.
ఇది పది కిలోమీటర్ల సరౌండింగ్ ప్రా ప్రాంతానికి సంబంధించి ఉంది.
అది బర్డ్ ఫ్లూ ఏరియా ఉన్న పది కిలోమీటర్ల సరౌండింగ్లో మొత్తం బ్యాన్ చేశారన్నారు సార్.
పర్మిషన్ ఎవరు ఇచ్చారు అబ్బాయి? షాపు ఓనర్ గారు.
పర్మిషన్ ఎవరు ఇచ్చారు?
అనే కమిషనర్ గారు ఇచ్చారంట కదన్యా.
కమిషనర్ గారా?
ఆ, మరి ఏదో చంటి గారు చెప్పాను మాకు, లేకపోతే మాకు తెలుదు కదా, మేము తీయ తీయం లేకపోతేనే.
ఏది మున్సిపల్ కమిషనర్ గారికి ఇచ్చారు?
అది గోపి గారితో ఎవరితో మాట్లాడించి తీసుకోమన్నారా అన్నారు అంతే. లేదా నేను వెళ్ళలేదు నిన్న, మా అబ్బాయి పుట్టినరోజు అనేసి నేను ఇంటికి వెళ్ళి వచ్చినా లేట్ అయింది ఆఫీస్కి రమ్మని.
కమిషనర్ గారితో మాట్లాడితే మేము మొన్న ఆపమని చెప్పడమే తప్ప మాకైతే ఎటువంటి పర్మిషన్ లేవు,
లేకపోతే మనం ఆపేస్తాం కదా. లేకపోతే ఏదైనా సరే ఎవరో తీయం కదన్నా. నిన్న మొన్న కట్టేశాం కదా కొట్లు ఆల్రెడీ.
మేమైతే వేయమని చెప్పలేదు, ఉంచమని చెప్పలేదు, మేమైతే ఇవ్వలేదు పర్మిషన్ అని చెప్పేసి కమిషనర్ గారు ఇప్పుడే ఫోన్లో నాతో చెప్పడం జరిగింది. నేను అడిగాను ఇలా తీసారట ఏంటి అని.
మనమే తీయమంటేనే తీస్తాం కదని. నిన్న మొన్న కట్టేయండి అన్నారు. ఆయన ఎవరు రమేష్ గారు ఎవరు వచ్చారు కదా,
మీ కోడి మాటల సంఘానికి ప్రెసిడెంటా చంటి గారు?
అలాగని ఏం కాదు.
మరి ఆయన ఎలా చెప్పారు?
అంటే అందరూ కలిసి వెళ్దాం రెండు అన్నారు నన్ను. అంటే అందరూ కలిసి వెళ్దాం అంటే ఈ లోపల మా అబ్బాయి పుట్టినరోజు కదా, నేను కేకు గట్రా కొనుక్కున్నాను.
దీనికి సంబంధించి మనం సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాళ్ళ కోడి మాంసం మీద ఇన్ని వార్తలు వస్తున్నాయి కదా, కొన్ని చోట్ల ఏమో అమ్మకాలు నిలుపుదల చేశారు, కొన్ని చోట్ల అమ్ము అమ్ముకోవచ్చు అంటున్నారు. ఇప్పుడైతే మాత్రం మేము ఎటువంటి పర్మిషన్లు ఇవ్వలేదు అని అధికారులు చెప్పడం, లేదు పర్మిషన్లు ఇచ్చారంటూనేమో దుకాణదారులు చెప్పడం, ఇది ఎటు పోతుంది? అసలు ఈ యొక్క కోడి మాంసం విక్రయించవచ్చా?
నా పేరు Kusireddy Ganeswararao, C P M L Vinod Mishra party organising committee కార్యదర్శిని. ప్రస్తుతం ఈ మధ్యకాలంలో తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో బ్లడ్ ఫ్లూ అనేటువంటి వైరస్ వ్యాధి ఏదైతే ఉందో కోళ్ళకి పక్షులకి విపరీతంగా సోకి ఇక్కడ చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఏలేశ్వరం నగర పంచాయతీలో ఇక్కడ షాపులన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు రోజులు కట్టేయడం జరిగింది. అన్నీ కూడా మేము సక్రమంగా చేస్తున్నామని నగర పంచాయతీ కమిషనర్ చెప్ప వస్తా ఉన్నారు. కానీ ఈవేళ ఆదివారం ఆదివారం రోజుని ప్రతి మనిషికి కూడా ఈ యొక్క మాంసం మొక్క లేనిదే ముద్ద తగలేనటువంటి పరిస్థితులు ఈవేళ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో చాలా చోట్ల అనాధికారికంగా ఇక్కడ ఎటువంటి ఆర్డర్ లేకపోయినా అమ్మకాలు కొనసాగుతున్నాయి. కానీ ఇక్కడ ఏంటి అమ్మకాలు ఎందుకు సాగుతున్నాయి అంటే ఈ యొక్క అధికారులకి, కమిషనర్లకి ఇక్కడ ప్రముఖ నగర పంచాయతీలో ఈ అధికార పార్టీ రాజకీయ నాయకుల అండదండలతో మళ్ళీ జరుగుతున్నాయి అనేటువంటిది ఖచ్చితంగా చెప్తా ఉన్నారు. వ్యాపారస్తులే మాకు ఒక ఆయన ఉన్నాడు అమ్ముకోమని ఎవరు వస్తాడో చూసుకుంటామని చెప్తా ఉన్నారని ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూసినట్లయితే ఈ వైరస్ చాలా ప్రమాదకర పరిస్థితులు దాపరిస్తాయి. మరి ఎవరైనా ఏమైనా ప్రాణ ప్రమాదాలకి సోకితే అది బాధ్యత ప్రభుత్వమే వహించవలసి వస్తుంది. ఎందుకంటే ముందుగా మేము తెలియపరుస్తున్నాం, ఇక్కడ చేపల చెరువుల్లో కూడా ఈ కోళ్లు వేస్ట్ చచ్చిపోయినటువంటి కోళ్ళన్నీ కూడా చేపల చెరువుల్లో జల్లేస్తా ఉన్నారు. చేపలకు కూడా వైరస్ వస్తా ఉంది. మరి ఇక్కడ అధికారులు దీన్ని పట్టించుకోకపోతే ప్రాణ ప్రమాదాలు అన్ని పోయిన తర్వాత అప్పుడు మేము చాలా చర్యలు తీసుకుంటున్నాం అని తర్వాత చెప్పడం కంటే ముందుగానే ఈ ప్రెస్ అధికారులు కానీ అలాగే నగర పంచాయతీ అధికారి కానీ ఈ యొక్క ఈ వైరస్ మీద ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోకపోతే ఇక్కడ ఎవరి ప్రాణాలు ఏమైనా పోయి అంటే మీదే పూర్తి బాధ్యత వహించవలసి వస్తుందని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున.
అంటే గత నాలుగు రోజుల క్రితం ఆ ఈ యొక్క చికెన్ అమ్మకాలు ఏదైతే ఈ యొక్క కోళ్లు దుకాణదారులు ఉన్నారో వాళ్ళు అమ్మకాలు నిలుపుదల చేశారు అధికారుల ఆదేశాల మేరకు. కానీ ఇవాళ యథేచ్ఛగా అమ్మకాలు జరుగుతున్నాయి. అధికారులను అడిగితే మేము ఎటువంటి సూచనలు ఇవ్వలేదని చెప్పేసి అంటున్నారు. కానీ ఇక్కడ ఈ యొక్క కోళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని అమ్మకందారులు యథేచ్ఛగా మార్కెట్లోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా యథేచ్ఛగా అమ్ముతున్నారు. ఇలాంటి నిర్లక్ష్యానికి కారణాలు ఏమై ఉంటాయి అనుకుంటున్నారు?
ఇలాంటి నిర్లక్ష్యాల కారణాలు ఎవరైతే అధికారులే. ఇక్కడ నగర పంచాయతీ అధికారి కంపల్సరీగా ప్రతి కోడి మాంసం కొట్టుకాడికి ఈ ఆదివారం రోజు ఖచ్చితంగా ఆయన పరిశీలించాలా, వెళ్ళాలా, అవసరమైతే వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి, అక్కడ బోర్డులు పెట్టాలా. అలాగే ప్రతి చెరువు కాడ కూడా ఈ చేపలు ఈ యొక్క చెరువుల్లో ఈ మాంసం యొక్క మన కోడి మాంసం యొక్క చెత్త చెదారం మొత్తం చచ్చిపోయిన కోళ్ళన్నీ చెరువుల్లో పడేస్తున్నారు. దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. మరి ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎన్ని జరుగుతుంది. ఇవాళ ఖచ్చితంగా ఆదివారం రోజుని చాలా ఆధారాలతో అమ్మిన చోట్లన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము జీవింతాం. ఈ దీని మీద తగు చర్యలు తీసుకోకపోతే నగర పంచాయతీ కమిషనరే పూర్తి బాధ్యత వహించాలా. అలాగే చేపల చెరువుల్లో వస్తున్నటువంటి వైరస్ కూడా కృషి అధికారులే కంపల్సరీగా బాధ్యత వహించవలసి వస్తుందని సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీతో మేము తెలియజేస్తాం.
Thank you అండి. ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం ఆ రాజకీయాలకు తలొగ్గి ఈ యొక్క కోడి మాంసం దుకాణదారులకి అధికారులు నేరుగా ఏవైతే పర్మిషన్లు ఇచ్చారో వీటన్నిటిపై కూడా ఎటువంటి సంఘటనలు జరిగినా కూడా ఈ అధికారులు రాజకీయ నాయకులు పూర్తి బాధ్యత వహించాలని చెప్పేసి ఇక్కడ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ తెలపడం జరిగింది. Thank you thank you very much. Cameraman Venkatesh తో అధికార అధికార న్యూస్.